హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel KK arts and cooking. నేను శైలజ. ఈరోజు రాబోయే రాఖీ పౌర్ణమికి స్వీట్స్ బయట కొనే పని లేకుండా ఇంట్లోనే కొబ్బరి బర్ఫీని ఈజీగా ఎలా చేసుకోవచ్చో కొలతలతో చూయించేస్తున్నాను. శ్రావణ మాసం కదండి, పూజలు చేసుకుంటూ ఉంటాం. తప్పనిసరిగా మన ఇంట్లో కొబ్బరి అయితే ఉంటూనే ఉంటుంది కదా. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముందుగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా ముక్కలన్నిటినీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మందంగా ఉన్న కళాయి తీసుకొని ఈ కొబ్బరిని కొలుచుకొని అందులో వేసేసుకోండి. నాకు 2 కప్పుల కొబ్బరి అయితే వచ్చిందండి. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అదే 4 కప్పుల కొబ్బరి అయితే 2 కప్పుల బెల్లాన్ని అయితే తీసుకోవాలి. పర్ఫెక్ట్గా తీపి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని కొబ్బరి బెల్లం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు మూత పెట్టారంటే కొబ్బరిలోని వాటర్ అంతా వచ్చేసి బెల్లం అంతా ఈజీగా కరిగిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి మొత్తం కలిపేయండి. బెల్లం కొబ్బరి ఈవెన్గా కలుస్తుంది. మందంగా ఉన్న కళాయి తీసుకుంటే మనకి అడుగంటకుండా చక్కగా చేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొబ్బరి వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే తొందరగా అడుగు కూడా అంటదండి ప్యాన్లో. ఇందులో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తీసుకొని చూస్తే ఇప్పుడైతే మనకి కొబ్బరి లౌస్ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. ఇలా కొద్దిగా ఉండలాగా అవుతుంది కదా. ఇంకా కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం వేయించాలి. మీరు ఇంకా కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బర్ఫీనంతా కూడా మొత్తం ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా గరిటెతో కాకుండా ఏదన్నా గిన్నె కానీ లేదా బాక్స్ ఉంటుంది కదా, దాంతో తీసుకొని ఇలా ప్రెస్ చేశారంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తీసుకొని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి.
చూసారు కదా, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని మనం ముందుగా పెట్టుకున్న ఘాట్లో ఒకసారి నైఫ్ తీసుకొని మళ్ళీ ఒకసారి కట్ చేసుకుంటే మనకి ఈజీగా బర్ఫీ అనేది ఊడొచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే కొబ్బరి బర్ఫీని అయితే చేసేయండి. ఈసారి రాఖీ పౌర్ణమికి మీ అన్నదమ్ములకి మీ చేత్తో చేసిన కొబ్బరి బర్ఫీని అయితే తినిపించేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా అతుక్కోకుండా మంచిగా కొబ్బరి బర్ఫీని స్వీట్ షాప్ స్టైల్లో అయితే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.